అన్నిటికి కొట్టా.
ఉమ్.
అన్నిటికి కొట్టినాక వారానికి మన చేలు చూసి పక్కన వాళ్ళు ఉండి ఏం కొట్టావు అన్నారు.
ఉమ్.
ఏం కొట్టా, ఇది పలానా వస్తుంది అబ్బాయి, ఆరు వందల రూపాయల లీటరు
ఉమ్. ఓకే.
అంటే నాకు మాకు గడ తెప్పి మాకు గడ తెప్పిండి అన్నారు. మనం చాలా పక్కన వాళ్ళు కానీ అందరికి మళ్ళీ తె- తెప్పించాను.
ఈ వసుధాని మీతో పాటుగా ఎన్ని ఎకరాలకు కొట్టుంటారు సుమారుగా?
వాళ్ళు వాళ్ళు నూట ఇరవై వంద నుంచి నూట ఇరవై లీటర్ పక్కన వాళ్ళకి తెప్పించి ఇచ్చా.
ఖచ్చితంగా మీరు వాడటం కాకుండా మీరు ఎన్నిసార్లు వాడుంటారు మన తోటలో?
నేను రెండో రెండు ఒగ్గలు వేసి మూడో ఒగ్గ వేస్తున్నాం.
మూడోసారికి మళ్ళీ రెడీ అవుతాను.
ఇప్పుడు అవుతుంది అది.
సో వసుధ కొట్టిన తర్వాత రిజల్ట్ ఏమి వచ్చింది ఒకసారి మనం ఫీల్డ్లో చూపించండి.
ఇగో ఆ వసదా కొట్టినప్పుడు ఈ కాపులు అన్నీ సెట్ అయిపోయినాయి.
ఈ కాపులు సెట్ అయినాయి.
ఇవి ఈ కాపులన్నీ ఇగో అది
ఇక్కడ కింద కాపు కానీ ఇదంతా కూడా వచ్చిన పూత వచ్చినట్టుగా పింద అయింది.
అది పిండి అయింది.
గనుపు దగ్గర వచ్చిందో దూరం అయిపోయిందండి మీకు?
దగ్గర దగ్గర ఇదిగో దగ్గర దగ్గర పవరింగు సిట్టిగురు కాపుకి దగ్గర దగ్గర గెనుపుకు పడిద్ది బాగా.
చిట్టిగురు దగ్గరగా ఆకు పెద్దగా రావటం కానీ ఎరుపిగురు రావటం కానీ
ఆకు పెద్దగా మెత్త టిగురు చిట్టాకు వచ్చింది, బర్రె ఆకు అవి రావు, చిట్టిగురు చిట్టాకు వచ్చింది.
చిట్టాకు వచ్చింది. తోట నలుపు తిరగడం గమనించారు మీరు?
ఆ ఎరుపు ఉండ తోటగా నలుపుకొచ్చింది ఇది కొట్టినాక, వసదా కొట్టినాక.
నలుపు కూడా వచ్చింది. సో మీతో పాటుగా మీ చుట్టుపక్కల రైతులు కూడా ఇదే రిజల్ట్ కనిపించిందా?
అన్ని అన్ని ఈ కొట్టిన వల్ల ఇదే రిజల్ట్ వచ్చింది.